మా డాడీ రిటైర్మెంట్ ఫంక్షన్. ఇందులో చాలా వరకు మా డాడీ మాకు నేర్పించింది ఏంటంటే, ఎక్కడైతే ఎలా ఉండాలో అనేది, బలం ఎలా పెంచుకోవాలనేది మా డాడీ నుంచి మేము నేర్చుకుంటున్నాం. మేము దాదాపు నాకు ఇరవై సంవత్సరాల నుంచి నాకు తెలుసు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇరవై సంవత్సరాలు, ఇప్పుడు ముప్పై సంవత్సరాల వరకు డాడీ బలం ఏందో నేను చూశాను. ఆ వెనకాల ఉన్న ధైర్యంతో మేము ఉన్నాము. అండ్ ఇంకోటి చాలా వరకు మాకు ఈ మండలంలో ట్వంటీ ఇయర్స్ వరకు చేశాడు. ట్వంటీ ఇయర్స్లో ఈ మండలంలో అనేది దగ్గర దగ్గర ఒక ఐదు వేల మంది బలగాన్ని పెంచుకున్నాడు. ఈ యొక్క ఉద్యోగంతో, ఈ యొక్క డ్యూటీ తోటి చాలా వరకు ఆయన బలం అనేది మాకు తెలిసింది. అండ్ ఆయనతో పాటు మేము కూడా అందరం ఉన్నాము. అండ్ మా బంధుమిత్రులు గిట్ట ఉన్నారు చాలామంది. అండ్ ఇంకోటి ఏంటంటే, గౌరవనీయ నాన్నగారికి ఈరోజు మీ పదవి విరమణ సందర్భంగా మీ జీవితంలో కొత్త ఆదాయాన్ని ప్రారంభిస్తున్నారు. హృదయపూర్వక అభినందనలు. మీ కృషిలో అంకి అంకిత భావంతో ఎల్లప్పుడూ మీకు మాకు ఆదర్శం ఉంటాయి. మీరు రిటైర్ అవుతున్నందుకు సంతోషంగా ఉంది, కానీ అదే సమయంలో మీరు విడిచిపెడుతున్నందుకు ఈ డ్యూటీని మాకు కొంచెం బాధగా ఉంది. మీరు ఈ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి మీకు ఒక చిన్న సమయం దొరికింది. ఇంతవరకు అయితే మాకైతే కుటుంబంతో సమయం చేసుకోవడానికి అయితే అంత సమయం ఇచ్చాడు. కానీ ఎప్పుడు చూసినా కానీ డ్యూటీకి వెళ్ళాలి కంపల్సరీగా, అండ్ నా డ్యూటీ నేను చెయ్యాలి. బయట నుంచి ఒకరు కాల్ చేసినా కానీ అక్కడ మూగజీవులు ఉన్నాయి, కంపల్సరీ వాటిని కాపాడే బాధ్యత నాది అని చెప్పుకుంటూ వచ్చారు. సరే నాన్న, నువ్వైతే జాగ్రత్తగా వెళ్ళాను అని చెప్పాము. అండ్ మీకు ఈ కుటుంబంలో ఎక్కువ సమయం గడపడానికి, ఇంకా వచ్చిన పనులు చేసుకోవడానికి ఇది సరైన సమయం. మీ పిల్లలతోటి, మీ మనవడు మనవరాలతోటి సంతోషం గడపాలని కోరుకుంటున్నాను.
Thank you thank you Mahesh. నిజంగా తండ్రికి తగ్గ తనయులుగా ఎంతో క్రమశిక్షణతో సైదులు గారు వారిని కఠినంగా పెంచకుండా సౌమ్యంగా పెంచి ఏ విద్యాభ్యాసం చేస్తామన్నా కూడా వారిని ముందుకు ప్రోత్సహించడం జరిగింది. అలాగే పెద్ద కొడుకుని మనీని ఎంఫార్మసీ కంప్లీట్ చేసి మన ఈసీ మన ఫోన్పేలో సేల్స్ మేనేజర్గా పనిచేయడం జరుగుతుంది. అలాగే రెండో అబ్బాయి మహేష్ డిగ్రీ కంప్లీట్. అలాగే మనీ నువ్వు ఏం బాధపడకు, డెఫినెట్ గా డాడీని రైతులు ఏం వదలరు. ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా మా డిపార్ట్మెంట్ లో ప్రత్యేకత ఏంటంటే వేరే ఏ డిపార్ట్మెంట్ లో పనిచేసినా రిటైర్ అయిన తర్వాత జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ తప్పకుండా ఇంట్లో కూర్చొని కాలక్షేపం చేయాల్సిందే. కానీ మా డిపార్ట్మెంట్ గొప్పతనం ఏంటంటే రిటైర్ అయిన మూగజీవాలకు సేవ చేసే సౌకర్యం మా డిపార్ట్మెంట్ లో ఉంటుంది. తప్పకుండా రైతులు కూడా తప్పకుండా ఫోన్ చేసి పిలిపిస్తారు కాబట్టి డెఫినెట్ గా రిటైర్ అయిన తర్వాత, ఆన్ రికార్డ్ రిటైర్ అయిన తర్వాత కూడా ఆఫ్ the record అయినా పనిచేస్తూనే ఉంటాడు డెఫినెట్ గా. అలాగే ఇంకెవరైనా బ్రదర్ మనీ బంధుమిత్రులు ఎవరైనా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. కీర్తి రాహుల్ ఒక రెండు నిమిషాలు వచ్చి మాట్లాడు. కీర్తి రాహుల్ శ్రీనివాస్ రెడ్డి గారు.
సైదులు గారితో మాట్లాడాలంటే చాలా ఎక్కువ ఉంది సార్. ఒక్క నిమిషం మీరు మాట్లాడారు. సైదులు సారు, నేను చిన్నప్పుడు ఆర్ఎంపీ డాక్టర్. నేను లాగేసుకున్నప్పుడు మా మామగారు ఆర్ఎంపీ డాక్టర్, మా అందరికీ సూదులు వేసిండు. దాని తర్వాత ఆయనకు గవర్నమెంట్ కొలువు వచ్చింది. వెటనరీగా వెటనరీ డిపార్ట్మెంట్లో ఆయనకు అవకాశం వచ్చింది. మంచి సేవలు ఇరవై ఏడు సంవత్సరాలు ఈ మండలం కాదు చుట్టుపక్కల మండలాల్లో బాగా పనిచేసింది సార్. మీ స్ఫూర్తితోని మీ డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు పనిచేయాలని నేను కోరుకుంటున్నాను సార్. మూగజీవులతోటి ఇరవై ఏడు సంవత్సరాలు చేసిన సైదులు గారికి ధన్యవాదాలు సార్. వాళ్ళ మేడానికి ధన్యవాదాలు చెప్తూ మీకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక.
Coming from his retirement function, super so respected father. Today is very special day for me. It's made very happy to retire the for the career. It's sincerely thank you for the many many of years hard working to be done and facilities and do the sacrifice for your family. And this, this sentence is based on the respecters and retirement is the I have learned for my father, dedicate for the commitments and its work. I'm, I'm standing for here today because I for the guidance of my love and my dad. I have received for me. I have always the inspired for my dad. I always and inspired by me very advice and supports. Everything to do like me discuss the responsibilities and to the family. Its overall character for good persons. It have the always been to be ideas and for me. Now, now our new journey for started for the best in this journey. Streets works and it will be spent to the family members and ourselves and spend the time of favorite things and its sons.
Able to national stability and uh, favorite things. Your next life happiness and success with my father and mother. Thank you for coming for this.
చూపిన చిత్త.
ఆ కార్యక్రమం ఫుల్ఫిల్ చేసుకొని వస్తాడు అన్నమాట. అట్లా సైదులు ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. ఆ రకంగా కూడా నేను మనసా వాచ వారికి అందరికీ ధన్యవా ధన్యవాదాలు చెప్తున్నాను. సంఘం సాధించిందంటే ఇది చేసి చూపించాలి, అదే మనం సంఘం సాధి చేయాల్సినటువంటి పని. ఎవరైతే సహాయం అందించాల్సి ఉందో వాళ్ళకి సహాయం అందించేటటువంటి పని చేయాల్సింది సంఘం. కానీ దానికి తోడ్పడినటువంటి వ్యక్తులందరికీ కూడా ఈ ప్రమోషన్ అనేటటువంటి తెచ్చిన దాంట్లో చెందుద్దని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇంకా సైదులు ఈ ప్రాంతం వాడు, ఈ ప్రాంతంలోనే ఉద్యోగం చేశాడు. ఈ ప్రాంతంలో ప్రతి వారు ప్రతి గ్రామంలో కూడా రైతులతో మమేకమై పనిచేసినటువంటి వ్యక్తి సైదులు. తర్వాత మా మిత్రుడు శంకరయ్య గారు ఇక్కడ కల్లెపల్లి చేసినప్పుడు సైదులు గారు అక్కడనే ఉండే, అక్కడ ఉండి వారితో కూడా చాలా సాన్నిధ్యంగా పనిచేసిండు. అప్పుడప్పుడు నేను వచ్చేవాడిని. అట్లా ఆ రకంగా సైదులు చాలా విషయాలను పాలు పంచుకొని మాతో నడిపింది. ఇకపోతే ఈ డిపార్ట్మెంట్లో సేవ చేసినటువంటి ఎవరి కూడా మాధవ సేవయే మానవ సేవ. అట్లనే నీ కొడుకు రత్నాలాగా పెరిగి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉన్నారు నీ గురించి ఆలోచించకుండా. ఎందుకనంటే నువ్వు చేసిన సేవే వారికి ఈరోజు పనికొచ్చింది. అట్లా మన డిపార్ట్మెంట్లో నూటికి తొంభై మంది డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా సెటిల్ అయిపోయినారు. బయట వేరే డిపార్ట్మెంట్ లెక్క మనం ఎదురు చూసి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో చేసిందంటే కాలు పట్టుకొని కట్టె పట్టుకొని నడవాల్సిన పరిస్థితి రిటైర్మెంట్. అట్లా కాకుండా మనం మంచిగా సేవ చేసి ఈ మూగా జీవాలకు సేవలు అందించినందుకు గాను మనకు దేవుడు అన్నీ కల్పించి మన కుటుంబాలను కూడా చల్లగా చూసి చేసిన సేవలు ఇక ముందు కూడా కొనసాగిస్తూ ఇప్పటి వరకు డిపార్ట్మెంటు నిన్ను ఉంచి దగ్గర పెట్టి ఉంచింది. ఇక ఇక ముందు నిన్ను నీ సతీమణికి అప్పచెప్తున్నావు. ఇప్పటి నుంచి చూసుకోవాల్సినటువంటి బాధ్యతలన్నీ కూడా నీ బాగోగులన్నీ కూడా నీ సతీమణి చూసుకోవాలా. నువ్వు ఈ సేవ చేసినావంటే నువ్వు సగం భాగం కూడా నీ సతీమణికి ఉంది. ఆమె దగ్గర నీ బాగోగులన్నీ చూసి సతీ కట్టి నిన్ను కనుక్కునే నువ్వు ఈ పని చేసినావు తప్ప నీకై నువ్వు వచ్చి పని చేయలేదు. దాంట్లో ఆ సేవలో కూడా సగం ఆమె బాధ్యత ఉంది. ఆమెకు ఏది కోల్పోయినప్పుడు ఆమె కూడా గతం లేదు తెలియజేస్తున్నా. అదేవిధంగా పిల్లలు ఆనందంగా వారు ఆయురారోగ్యంతో అందుకని వారి చిరజీవులు ఆయుర ఆరోగ్యాలు మీ అందరికీ మరి ఈ నిర్వాసితులకు మరి.
సార్, మీరు రిటైర్ అయినా ఇంత వయసులో ఉన్నా ఎక్కడ పారా వెటర్నరీ అయినా ఎక్కడ ఎవరు రిటైర్ అయినా డిపార్ట్మెంట్ వ్యక్తులు సుదూర ప్రాంతాల నుండి మీరు ప్రతి ఫంక్షన్కి, ప్రతి రిటైర్మెంట్ ఫంక్షన్కి అటెండ్ అవుతారు. ధన్యవాదాలు సార్ మీకు మా అసోసియేషన్ తరపు నుంచి, ఉద్యోగుల తరపు నుంచి. అలాగే సైదులు గారి.
విశ్వేశ్వరరావు సార్ గారికి, మన తోటి డాక్టర్స్కి, పారాస్టాఫ్కి, గోపాల్ మిత్రులకి మరియు బంధుమిత్రులందరికీ నా నమస్కారాలు. మన సైదుల గురించి చెప్పాలంటే నేను రెండు వేల పద్దె పదిహేడులో జాయిన్ అయ్యాను దామరచర్లలో. ఆ రోజు విశ్వేశ్వరరావు సారు, సైదులు ఇద్దరూ దామరచర్లలోనే వర్క్ చేస్తుండేవాళ్ళు. ఈనాడు ఒకే మంత్లో ఇద్దరి రిటైర్మెంట్ కూడా. విశ్వేశ్వరరావు సార్ గారు అయితే నా గురువు గారు ఒక మాటలో చెప్పాలంటే. సైదులు ఎంతో అంకిత భావంతో ఎంతో శ్రద్ధగా వర్క్ చేశారు. ఇన్ని సంవత్సరాలలో ఏ రైతు నుంచి కూడా సైదుల మీద ఒక చిన్న కంప్లైంట్ కూడా రాలేదు. తను వర్క్ చేయలేకపోయినా, అంటే ఒక రెండు సంవత్సరాల నుంచి మేడం నేను వ్యాక్సినేషన్ చేయలేను, కానీ చేయిస్తా టైంకి, ఎవరినైనా తనతో పాటు తీసుకెళ్తాడు, చేయిస్తాడు, టైంకి వర్క్ అయితే చేయిస్తాడు. రిపోర్ట్ తీసుకోండి మేడం లెవెన్ కాగానే, అంటే ఇది విశ్వేశ్వరరావు సార్ నేర్పింది అనుకుంటా, లెవెన్ కాగానే రిపోర్ట్ చెప్పేశారు, అయిపోయింది మేడం అనేసి. Okay, thank you.
బంధువులకి, మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ఇక్కడికి వన్ ఇయర్ అయింది ఇక్కడికి వచ్చి, ట్రాన్స్ఫర్స్ మీద వేములపల్లి నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఈ వన్ ఇయర్లో నేను ఇక్కడ స్టాఫ్ పరంగా చూసింది ఏంటిదంటే ముఖ్యంగా సైదులు సైదులు ఇక్కడే మనకి ట్వంటీ ఇయర్స్ నుంచి ఇక్కడే వర్క్ చేయడం జరిగింది. ఆఫీస్ సబార్డినేట్గా మరియు వెటనరీ అసిస్టెంట్గా రెండు వేల పదమూడులో విఏగా ఇక్కడ ప్రమోషన్ వచ్చింది. ఆ టైంలో నేను వేములపల్లిలో పనిచేస్తున్నా. మన విశ్వేశ్వరరావు సార్ గారు ఇక్కడ విఏఎస్గా ఉన్నప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ కావడం జరిగేది. ఫెర్టిలిటీ క్యాంప్స్ కానీ, ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ కానీ కొన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ అయినప్పుడు మన విశ్వేశ్వరరావు సార్కి ఇంకా రైట్ హ్యాండ్ లాగా ఉండేది మొత్తం. ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా తను ఇన్ఫర్మేషన్ ఎట్లా పాస్ చేయాలన్నా మన సైదుల ద్వారానే అందరు రైతులందరికీ ఇంటిమేషన్ ఎమ్మటే వెళ్ళిపోయేది. నైట్ మొత్తం అందరికీ ఆ ఊర్లో ఉన్న రైతు సోదరులందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడము సగం సక్సెస్ కావడానికి కారణం సైదులు, సైదులు అండ్ టీం. మేజర్గా ఈ ఊర్లో సార్ ఎంత ఫోన్ కాల్స్ చేసినా కానీ ఇక్కడ మన విలేజ్లో అందరికీ చెప్పేటట్టు ఉండాలి. అది ఎవరికి ఉంటుంది? కమిట్మెంట్ ఉన్న వాళ్ళకు ఉంటుంది. మన సైదులు కానీ వాళ్ళ టీంలో ఉన్నటువంటి మిగతా సభ్యులు కానీ అందరు కలిసి ఆ రోజు ఫెర్టిలిటీ క్యాంప్ అంటే ఆ ఊర్లో ఉన్న రైతులందరికీ ఉపయోగపడే విధంగా ప్రోగ్రామ్ జరిగేది. దాదాపు మధ్యాహ్నం వరకు క్యాంప్స్ అటెండ్ అయ్యేది. నాతో పాటు వేరే డాక్టర్లు కూడా వచ్చి ఇక్కడ ఒక ఒకరు సరిపోరు ఇక్కడ ప్రోగ్రామ్స్ జరగాలంటే ఏడీలు కానీ డాక్టర్స్ కానీ ఒక మంచిగా చాలా హ్యాపీగా జరిగేది ఒక ఫెర్టిలిటీ క్యాంప్ అంటే. అట్లనే ఇంటర్నీస్ కానీ నిన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, ఇంటర్నీస్ కానీ అందరూ వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నామంటే దాదాపు ఒక యాభై నుంచి వంద పశువులకి ట్రీట్మెంట్ చేస్తున్నాము అని అంటే మన ఈ విశ్వేశ్వరరావు సార్ యొక్క మన ఎక్స్టెన్షన్ యాక్టివిటీ లోపలగా ఇంటర్నల్గా ఎవరు వర్క్ చేస్తున్నారు అని అంటే సైదులు. సైదులు చాలా హార్డ్ వర్క్ చేసి అందరితోటి అందరినీ తీసుకురావడము, మొత్తం ఫీల్డ్లో తిరిగేసి మొత్తం చెప్పేసి ఉంటాడు, ఇక వస్తూనే ఉంటాయి యానిమల్స్. ఇక ఆ విధంగా అట్లా ఎవరు ఇక్కడ ఎవరు ఇక్కడ అని చూసేది. అట్లా ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వరకు చూశాను. విఏగా చాలా మంచి సేవలు అందించాడు దామర్చర్లో. అది ఇప్పుడు నేను చూస్తున్నా, వన్ ఇయర్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను కదా. సైదులు ట్వంటీ ఫోర్ అవర్స్ ఈయనే ఉంటాడు. ఇవే మాటలు అందరూ. ఈ విశ్వేశ్వరరావు సార్ గురించి చెప్పనవసరం లేదు. ఇంకా సైదులు కానీ ఇక్కడే ఉండి వర్క్ బాగా చేస్తారు. దానికి తగ్గట్టు ఇవాళ నేను ఇక్కడ పని చేయాల్సి వస్తుంది నాకు. మామూలుగా నాకు ఇప్పుడు విఏ కూడా లేడు. అంతకుముందు విఏ ఉపేందర్ ఉపేందర్ కూడా అంతే ఉన్నాడు. ఆయన కూడా ఫైవ్ ఇయర్స్ ఇక్కడే ఉద్యోగం చేసిండు, ఇక్కడే ఉన్నాడు. అందరు ఇక్కడ భూస్థాపితం అయిపోయి నాకు చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. బట్ ఇక నాది కూడా ఇక సార్ శిష్యుని కాబట్టి నేను కూడా తప్పదు ఇక నాకు. ఇక నా నేను కూడా అదే టీంని ఇప్పుడు సైదులో కూడా వదిలిపెట్టేది లేదు, ఏం లేదు. రిటైర్ అయ్యింది కదా, ఆల్రెడీ వచ్చేసి నా దగ్గరికి, సార్ ఏంది మరి ఏంది అని అంటుండు. ఏం లేదయ్యా రా అన్న, వస్తా సార్ అని కూడా అంటున్నాడు. సరే ఓకే వర్క్ చేసుకోండి. నాకు కూడా ఏదన్నా ఇప్పుడు షీప్ వ్యాక్సినేషన్స్ ప్రోగ్రామ్స్ కానీ ఒక్క రోజులో దాదాపు రెండు వెయ్యి రెండు వేల షీప్కి వ్యాక్సినేషన్ చేస్తాడు ఈ ఏజ్లో కూడా. అట్లా వదిలేస్తే చాలు మొత్తం నలభై వేల పాపులేషన్ని ఒక నాలుగు నాలుగు రోజులనే కథం పెట్టేటట్టు ఉన్నాడు ఆయన. అట్లనే ఆయనకు సపోర్ట్గా అదేవిధంగా మా ఇప్పుడున్న సిబ్బంది కూడా ఇక్కడ గోపాల మిత్రులైనా కానీ అందరూ కానీ సార్ డైరెక్షన్లో బాగా పనిచేసిన వాళ్ళు కాబట్టి మాకు కూడా అనుకూలంగా అనుగుణంగా ఉండడం జరిగింది. వాళ్ళకు కూడా చాలా హెల్ప్ చేయడం జరుగుతుంటుంది. అదేవిధంగా సైదుల గురించి ఇంకా ఏదైనా ఒక వర్క్ చెప్తే వెంటనే చేసేస్తాడు. ఇది లేదు ఇది కాదు అనేది ఎట్లా వచ్చిందంటే ఆఫీస్ సబార్డినేట్గా ఉన్న వాళ్ళందరూ నుంచి ప్రమోషన్ వచ్చింది కానీ ఆ ప్రమోషన్ ఫీలింగ్ ఏమి ఉండదు. ఒక విఏగా నేను అదాని జేవీఓ అని అట్లా ఏం ఫీలింగ్ లేకుండా అప్పుడు ఏ విధంగా పనిచేసేదో స్టార్టింగ్లో అదే విధంగా అదే టెంపోని ఇప్పుడు కూడా అదే విధంగా కంటిన్యూ చేయడం వల్లనే రిలేషన్షిప్ అనేది చాలా మంచిగా ఉంటుంది. డాక్టర్ కానీ పారావెట్ కానీ ఎవరైనా కానీ సార్ చెప్పింది కదా అని ఫీల్ కావద్దు. ఒక మాట అన్నా కానీ మన సారే అనుకోవాలి, కానీ వర్క్ చేయాలి. అల్టిమేట్గా ఫైనల్ రిజల్ట్ ఏముంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. పాజిటివ్ వాతావరణంతో మనం వర్క్ చేసుకోవాలి. అట్లనే అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ ప్రోగ్రామ్స్ కూడా ఖచ్చితంగా అట్లా చేసుకుంటూ పోతుంటే చాలా సక్సెస్ఫుల్గా మన మండలం.
రెండు వేల ఏడు నాలుగు సంవత్సరాలు అంటే అందులో ఒక మూడు సంవత్సరాలు దామర్చెర్లలో సైదులు ప్రస్థానం మొదలైంది. ఇక్కడ దామర్చెర్లలో అప్పుడు డాక్టరే నేనే. అప్పుడు సైదుల్ని చూస్తే అనుకునేది, ఈ మనిషి ఇంత అమాయకుడు, నోట్లో నాలుక లేదు, ఎట్లా బతుకుతాడు రా బాబు అనుకున్నా నేను.
ఏ పని చెప్పినా కూడా అతను అంటే నోట్లో నాలుక లేదు, అమాయకుడు కాదు, నిజాయితీ, చాలా నిజాయితీ మనిషి. ఏ పని చెప్పినా కూడా కాదు అన్న మాట ఎన్నడూ లేదు. అది ఉద్యోగపరమైన పనులు కావచ్చు, ఆంతరంగిక పర్సనల్ పనులైనా సరే, డాక్టర్ సాబ్ చెప్పిండు అని అంటే చేయాల్సిందే. అట్లా చాలా గౌరవంతో మనం మసులుకునే వ్యక్తి. మనం పొరపాటున కోపం ఏదైనా పొరపాటు జరిగినప్పుడు కోపం ఏదైనా అన్నా కూడా కనీసం ఒక మాట కూడా తిరిగి సార్ నన్ను ఇట్లా అనడానికి ఫీల్ అయ్యే వ్యక్తి కాదు. చాలా మంచి మనిషి. నా అనుభవంలో అంటే నేనున్న పీరియడ్లో ఏ పనైనా కూడా ఖచ్చితంగా వెనుకకు తీయకుండా. డిఎన్ఏహెచ్ఓ గారు doctor C V Ramana, most welcome sir. ఏదైనా పని చెప్తే రాదన్న పని రాజా పని అన్నట్టు, రాదు సార్ అంటే సరిపోద్ది అన్నట్టు ఉండేది. కానీ తనకు తన వల్ల కాని పనులు కూడా ఏదైనా చెప్తే ప్రయత్నం చేసేవాడు ఖచ్చితంగా. ఎప్పుడు కూడా వెనుకకు తీయకుండా, ఏ మాట వెనుకకు తీయకుండా. ఇప్పుడు మన డాక్టర్ సందీప్ గారు చెప్పినట్టు ఏదైనా ఒక విలేజ్లో ఫర్టిలిటీ క్యాంప్ కానీ లేదా ఏదైనా ఒక కార్యక్రమం పశుసంవర్ధక శాఖకు సంబంధించిన కార్యక్రమాన్ని ఏదైనా మనం చేయాలనుకున్నప్పుడు సైదులకు కనుక అప్పచెప్తే ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా పాస్ ఆన్ చేసేవాడు. ఆయన మామూలు విషయాల్లో ఎక్కువ నోటు నోరు ఉపయోగించడు, కానీ పని విషయాల్లో మాత్రం ఖచ్చితంగా అందరికీ ప్రచారం చేయడంలో నెంబర్ వన్గా పనిచేసేవాడు. సో నాకున్నటువంటి అప్పట్లో నాకున్నటువంటి అనుభవం ప్రకారం చాలా చాలా జెంటిల్మెన్, చాలా ఒబీడియంట్గా పనిచేశాడు ఆయన. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఈ స్టార్ట్ తను ఒక ఆఫీస్ సబార్డినేట్గా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి జూనియర్ వెటనరీ ఆఫీసర్గా పదోన్నతులు పొందుతూ జూనియర్ వెటనరీ ఆఫీసర్గా రిటైర్డ్ కావడం, ఆయన కుటుంబం ఆయనకు ఇచ్చినటువంటి సహకారం, ముఖ్యంగా నాకు వాళ్ళ సతీమణి భారతి కూడా పరిచయమే, ఆమె కూడా అతనికి చాలా సహకరించి ఈ టైం ఆ టైం అనేది ఎప్పుడు లేకుండా అర్ధరాత్రి అపరాత్రి అయినా కూడా ఏదైనా ఎమర్జెన్సీ కేసు అటెండ్ చేయడానికి వెళ్ళినప్పుడు సైదులు నువ్వు రా అంటే ఇంట్లోంచి బయలుదేరి నాకంటే ముందే అక్కడ వెళ్ళి ఉండేవాడు ఆయన. కాబట్టి ఈరోజు పదవి విరమణ పొంది తన తన యొక్క శేష జీవితం అంతా కూడా ఆరోగ్యం, ముఖ్యంగా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తన యొక్క పిల్లలు, అప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, అప్పుడు వీళ్ళిద్దరు కూడా చాలా చిన్న పిల్లలు, ఇప్పుడు పెద్దగా అయిపోయారు, వాళ్ళకు కూడా పిల్లలు అయ్యారు. సో వాళ్ళ శేష జీవితం అంతా కూడా పిల్లలతో, మనవలతో, మనవరాలతో హ్యాపీగా. నేనైతే కోరుకున్నది మనస్ఫూర్తి ఏంటంటే చక్కటి ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే ఆరోగ్యం మనకి అన్నీ వస్తాయి, అసలైంది ఆరోగ్యం. కాబట్టి ఆయన చక్కటి ఆరోగ్యంతో తన శేష జీవితం అంతా కూడా, మిగిలిన జీవితం అంతా కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం.
ఆమె ఇందాక చాలా కష్టపడ్డా ఉన్నది మాట, అది నిజం. ఆమె ఐకేపీ సెంటర్ నడుపుతారు సార్ మా పిన్ని. ఆమె వడ్లు ధాన్యం చూడడానికి అట్లుంది కానీ టోటల్ కొండ్రపోల్ ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు మహిళలకు సంబంధించిన ఐకేపీ సెంటర్ నడుపుతుంది. ఆమె మహిళకు సంబంధించిన డ్వాక్రా మహిళకు సంబంధించిన అసోసియేషన్ అంటే వాళ్ళకు ఒక గ్రూప్ ఉంది, దానికి ఆమె మేనేజ్మెంట్ చేస్తుంటుంది. ఆమె అధ్యక్షురాలు. తన వర్క్ ఈయన ఎంత డెడికేటెడ్గా, ఈయన ఎంత ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ ఎట్లా చేస్తాడో ఆమె కూడా అదే విషయంలో వర్క్ చేస్తుంది. పూర్తిగా గౌరవ ప్రజాప్రతినిధుల దగ్గరికి కూడా ఆమె మహిళలను తీసుకుపోయి బ్యాంకు సంబంధించిన రుణాలు ఇప్పించిన దాఖలు ఉన్నాయి సార్. ఆమె అట్లాంటి వ్యక్తి. వాళ్ళిద్దరూ కష్టపడ్డారు అని ఆమె ఇందాక ఏడ్చినప్పుడు మాత్రం నిజం సార్, అది వాళ్ళు చాలా చాలా చిన్న స్థాయి నుంచి ఇక్కడ వరకు వచ్చారు సార్. నాకు చాలా బాధిస్తుంది. నా బాబాయ్ పిన్ని మంచి అష్టైశ్వర్యాలు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, గౌరవ పెద్దలు డివిహెచ్ఓ గారి ఆశీర్వాదం మా కుటుంబంపై ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు thank you.